ఏం చేయమాకు, దేవుడి దగ్గర నువ్వు దేవుడికి అయిపోతుంది. వైద్యేశ్వరన్న. ఇల్లు పెట్టిస్తాను, సరేనా? ఏం బీసీఐ ఎస్సీ. నేను మాట్లాడతాలేమ్మా, నేను మాట్లాడి. ఏం షాప్ పెట్టు, ఏం షాప్ అది? నేను మాట్లాడతాను, నేను హెల్ప్ చేస్తాను, సరేనా? నువ్వు రాకపోయినా నేను హెల్ప్ చేస్తాను. శ్మశాన కాలనీ మల్దేవ్ పక్కన ఉన్నటువంటి 40 సెంట్లు ప్రభుత్వ శివారు పరంధామరెడ్డి ఆక్రమించుకొని ఉన్నారు. ఇది మాకు క్లియర్ చేయండి. శ్మశానానికి స్థలం కూడా నువ్వే చెప్పేశావు, వెరీ గుడ్. మేజర్ సమస్య, నూతనంగా ఏర్పాటైన కాలనీ మా 17 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలి. దేవస్థానం 4 పిల్లర్లు చాలా పిల్లర్లు. ఎన్టీ రామారావు కాలనీ ఇల్లు దెబ్బతిన్నాయి, మాకు నూతనంగా ఇల్లు మంజూరు చేయాలి. ఎస్టీలకు కాక ఎస్టీ మరియు 35 కేజీలు బియ్యం. అంటే పట్టుకోండి, నాకు ఆల్రెడీ మాట్లాడటం కానీ వైట్లోకే.
పట్టాలు లేవు కాబట్టి వాళ్ళకి ఇల్లు కట్టేదానికి
హౌసింగ్ రావట్లేదు. అప్లై చేయాలంటే పీసీ ఫస్ట్ అప్లై చేయాలి.
ఎందుకు లేవు పట్టాలు?
పీసీ అప్లోడ్ కావాలి. ప్రైవేట్ ల్యాండ్.
ప్రైవేట్ ప్లాన్ కింద పోలవరం ఉంది. అప్పుడు ఆ టైంలో
అవును, అయినా పాలం రెడ్డిదేం కాదు కదా ప్రాబ్లం.
కరెక్టే. అప్పటి నుంచి కూడా ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలే. పర్లేదు, అడుగుతాం.
పట్టాలు ఎంఆర్ఓ గారే కదా ఇవ్వాలి.
అవును మేడం.
ఫోన్ ఎంఆర్ఓ ఫోన్ చేయమను. ఎంఆర్ఓ ఫోన్, ఎంఆర్ఓ
మొత్తం ఇల్లంతా దబర్లు పెట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది.
ఉండమ్మా, మీది ఇల్లు కట్టేదానికన్నా ముందు స్థలం పట్టా ఇవ్వాలి మీకు, దాని తర్వాత దాన్ని చేయాలి,
అదే
అర్జీ ఇస్తే అప్లై చేయాలి.
సరేనా?
ముసలోళ్ళు పట్టుకొని పట్టుకోలేకపోతున్నాం.
పెన్షన్ వస్తుందా? పిల్లలు ఉన్నారా?
పెళ్ళిళ్ళు అయిపోయింది మేడం.
పెళ్ళిళ్ళు నీ పిల్లలకి అయిపోయిందా పెళ్ళిళ్ళు? ఎస్టీ కాలనీలో వీళ్ళకి పట్టాలు లేవంట.
మేడం మేడం
ఇది ఎప్పుడో స్థలం ఇచ్చారు, వాళ్ళ ఇల్లులన్నీ ఊడి పడిపోబోతున్నాయి. వాళ్ళకి మేము ఇల్లు కట్టాలంటే మీరు పట్టాలు ఇవ్వాలి ఫస్ట్.
మేడం.
ఏంటి ప్రాబ్లం పట్టాలు ఇవ్వడానికి వీళ్ళకి?
మేడం పట్టాలి అదే వాళ్ళు నాకు రిప్రజెంట్ కూడా చేస్తున్నారు మేడం. మనం అది పైకి రాస్తున్నాము. అంటే యాక్చువల్లీ అక్కడ పట్టాలు లేవు సార్, అంటే మనకి గవర్నమెంట్ నుంచే రావాలి కదా మేడం, పై నుంచి.
అదే ఎక్కడి నుంచి మీరు కలెక్టర్ గారికి చెప్పారా?
అదే అంతే మేడం, రాస్తున్నాము. సెక్షన్లో నేను ఒకసారి స్టేటస్ కనుక్కొని సెక్షన్లో ఏసీ మీకు చెప్తాను మేడం.
స్టేటస్ కనుక్కొని నాకు చెప్పండి, నేను రేపు పొద్దున కలెక్టర్ గారితో మాట్లాడతాను.
అలాగే మేడం, అలాగే.
వీళ్ళకి ఇప్పుడు ఎస్టీలకంతా ఇల్లులకి డబ్బులు వచ్చున్నాయి, వాళ్ళకి అది ఇవ్వాలంటే పాపం వెనక్కి వెళ్ళిపోతాయి, వాళ్ళకి పట్టాలు లేవు.
అవును మేడం, మీరు మొన్న చెప్పారు కదా. అవును.
సో పట్టాలు ఇస్తే ఆ డబ్బులు వాళ్ళకి వస్తాయి.
అదే అదే.
కాబట్టి మీరు నాకు పొజిషన్ ఎక్కడుందో కనుక్కొని నాకు చెప్పండి, నేను రేపు మార్నింగే కలెక్టర్ గారితో మాట్లాడతా దీని గురించి.
అలాగే మేడం, అలాగే మేడం, ఇప్పుడే చెప్తాను మేడం. ఓకే మేడం, నమస్తే.
సరే, ఓకే, చేస్తాంలేమ్మా తప్పకుండా.
మేడం గారు ప్లీజ్ మాకు సాయం చేయండి మేడం.
లే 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 లే, తప్పకుండా చేస్తా, తప్పకుండా చేస్తా.
నచ్చింది మేడం, అందుకే ఈ శారీ కట్టుకున్నాను మేడం. నేను అందుకే ఈ శారీ కట్టుకున్నాను కూడా నా బాధలు చెప్పాలి నా తల్లిదండ్రుల కోసం.
వెరీ గుడ్, మంచిదానికి నీకు బాగా ఇల్లు తొందరగా కట్టిపిచ్చిస్తాంలే, సరేనా? ఏం పెట్టాలి వీటికి? ఇల్లు పెట్టిన సరిపోదా?
అది
ఇది రాయేసుకో. ఎట్లా కనిపిస్తుంది నీకు ఇక్కడి నుంచి రావాలంటే? పాపం బ్రహ్మాండం చేశారు.
రమేష్ అన్న బయట
ఇప్పుడే ఎంఆర్ఓతో మాట్లాడా, మీకు ముందు పట్టాలు ఇప్పించి దాని తర్వాత పట్టా ఇల్లులు వచ్చేటట్టు చేస్తాను, సరేనా?
ఇటు వెళ్ళిపోనా, అటు సైడ్ వెళ్ళిపోనా.
ఇప్పుడే అదే కన్వర్షన్ చేయించేస్తా, ఇమీడియట్ గా చేపిస్తా మీకు, సరేనా?
ఫోన్ నుంచి ఇప్పుడంతా
కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్ గా చేపిస్తా. ఈ ఇల్లులు మంచి ఇల్లులు మీకు వచ్చేటట్టు కొత్తగా కట్టుకునేటట్టు చేస్తాం. పెన్షన్ వస్తుందా? ఇంకేం?
కాదు మేడం, వీటికి 84 సర్వే
అదే చెప్పింది ఇప్పుడు మేడం.
అందరికి అదేలేమ్మా, అందరికి అదే.
అదే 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 మీకు ముందు వీటికి పట్టా వస్తుంది. పట్టా వచ్చినాక ఇల్లులు వస్తాయి, కాలనీ వస్తుంది, సరేనా? అది చేపించి మీకు ఇస్తాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి అది చేసినాకే, సరేనా?
నమస్తే మేడం.
ఏ ఇబ్బంది లేదు, పని అయిపోతుంది.
బాగా చెప్పేవాళ్ళు లేరని కదా సంతోషంతో తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా?
నచ్చింది మేడం.
ఖుషిగా ఉన్నారా?
మాకు పింఛని ఉండాలి
మేము మొదటి నుంచి
మీ నాయకులు చాలా ఫ్లవర్లు అందరు ఇక్కడికే తీసుకొస్తారు.
అక్క అదే కాదక్క, అదే కాదు, ప్రవీణ్ ఉండి మాకు దగ్గరుండి తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఉండి కూడా చేయించాడు పాపం.
చిన్న పిల్లలు ఉన్నారా? చిన్న పిల్లలు ఉన్నారు. సరే సరే,
సైడ్ రండి
మీరు లోపల కూర్చోండి. అమ్మ ఏం చదువుతున్నావు? ఇక్కడ బాగా చదువుతున్నావా? ఏ ఇయర్ IT? First ఇయరా? బాగా చదువుకో. మీ అమ్మ వాళ్ళని ఇంట్లో నుంచి పెద్ద మిద్దెలోకి తీసుకెళ్ళాలి నువ్వు, సరేనా?
కొంచెం వెనక్కి రా.
ఒకడేనా బాబు? ఇద్దరు. ఇంకో బాబు
బాబు మాది పొలం
ఏమైంది? చదివించావా?
చదువు పని కొద్ది రోజులు ఆగిపోయింది.
అవునా? నీకేమైనా పెన్షన్ అది ఏమైనా వస్తుందా?
పెట్రోల్ ఉన్నారు మేడం మా నాన్న.
వస్తుందా పెన్షన్? అది వృద్ధాప్య పెన్షన్ వస్తుందా మీకు? వస్తుందా? గ్యాస్ సిలిండర్ ఏమైనా పెట్టుకున్నావా? ఇచ్చారా? ప్రభుత్వం ఇచ్చిందా? దీపం పథకం కింద ఇచ్చింది. మీ దగ్గరికి వెళ్ళి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయేమో కనుక్కొని రమ్మని చెప్పారు. ఏమైనా సమస్యలు ఉన్నాయా చెప్పండి. ఈ ఇల్లులు ఇప్పుడే మాట్లాడాను ఎంఆర్ఓ గారితో. ముందు పట్టాలు ఇచ్చి మీకు దాని తర్వాత ఇల్లులు కట్టేటట్టు చేస్తాం, ఇమీడియట్ గా చేస్తాం.
శ్రీరామ్.
నమస్తే. ఏం తలుపేసి బయటికి ముందు నీకు ఇల్లు పట్టాలు ఇస్తాం, దాని తర్వాత ఇచ్చేస్తాం. పిల్లలు ఉన్నారా? అందరికీ తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా?
సంతోషం చెప్పు, నవ్వుతుందా?
పెన్షన్ వస్తుందా? గ్యాస్ సిలిండర్ వచ్చిందా? వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా? మంచిగా ఎమ్మెల్యే బాగా పనిచేస్తుందా? నమ్మకం ఉందా నీకు పట్టాలు ఇప్పిస్తానని? ఇప్పిస్తా. బాగుంది మీ ఇల్లు, పట్టాలు ఇప్పిస్తాం, సరేనా? ఎవరు మనవరాలా? ఎక్కడి నుంచి కూతురు రాజుపాలెనా?
మేడం.
మంచోళ్ళేనా? అందరూ మంచోళ్ళేనా?
రాజుపాలెం అంతా మంచోళ్ళు.
రాజపాలెంలో అంతా మంచోళ్ళేనా? ఆ నమ్మకం కలిగించండి చాలు నాకు బాబు. నాకు రాజపాలెం అంటే చాలా ఇష్టం. అందరూ మంచోళ్ళని నమ్మకం కలిగించండి చాలు.
మనం బాగా తిరిగేది మేడం.
అవునా? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందమ్మా? వస్తున్నాయా మీకు ఏమైనా బెనిఫిట్స్ ఏమైనా వస్తాయా? ఏమొచ్చాయి?
ఎంతమందికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చిందా?
గ్యాస్ గ్యాస్ వచ్చిందా?
సరే, ఈ ఇల్లు పట్టాలు కూడా ఇప్పిస్తాం. ఎక్కడ మీ పాప? నేనే వస్తా ఉండండి. ఎప్పుడు 11 రోజుల బట్టలు పాప, సరేనా? పాప సరేనా? బాగానే కనిపిస్తుంది బట్టలు కొనుక్కుంటాం.
మన పంట
మీ ఇల్లు ఇదేనా? పెద్ద యాప్ చెట్టు వేస్తున్నావే.
బండి.
అబ్బో పెద్ద కొట్టు పెట్టేసావమ్మా.
ఇక్కడ గంగారెడ్డి చూపిస్తున్నాను.
ఏ ఊరు మీది?
మాది కాకినాడ అండి.
అదే భాష వేరేగా ఉందని చూస్తున్నా.
90 నుంచి ఇక్కడే ఉంటారు ఇక్కడ.
ఇక్కడే ఉంటారా? 90 నుంచి ఇక్కడే ఉన్నారన్నా?
90 నుంచి. అయితే మధ్యలో పిల్లల దగ్గరికి వెళ్ళామండి. అక్కడ చూపించమంటే మంచిగా చూపిస్తున్నాను. కానీ అప్పుడు నడవలేకపోతున్నాను. ఆ 4000 చూపించిన రోజే నొప్పి కొంచెం ఇబ్బందిగా ఉంది. తర్వాత ఆరోగ్యం బాగుంటుంది. కొంచెం అవి అకౌంట్లో వేస్తే చేశాను.
ఆ డాక్టర్ చూపించే కాగితాలు ఏమైనా ఇవ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్ లో పెట్టించి చేస్తాం.
ఎవరికైనా మళ్ళీ అలా నడవలేకుండా అయిపోయిందండి.
ఆ కాగితాలు అన్న దగ్గర తీసుకొస్తాడు నా దగ్గరికి, తీసుకొస్తే మేము సీఎం రిలీఫ్
కానండి పింఛను అకౌంట్లో వేస్తే మంచిది. మా పిల్లల దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ పడిపోయానండి. ఎన్ని కుదురుతుంది నేను లెక్కలేకపోతున్నాను.
పెన్షన్ అకౌంట్లో వేయరు, 2 నెలలకు ఒకసారి వచ్చి తీసుకోవాలి.
3 నెలల తర్వాత అయినా ఇస్తారు. మీరు 2 నెలల తర్వాత అయినా ఇస్తారు, 3 నెలల తర్వాత అయినా ఇస్తారు. అది అట్లా అకౌంట్ వేసేదానికి లేదు.
అట్లా అట్లా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతే రాదు అది.
ఎందుకంటే అండి చాలా కంప్లైంట్ ఉన్నాను.
అక్కడ రాయించుకోవాలి మళ్ళీ మీరు.
అది తెలంగాణ కదండి, మాది ఆంధ్ర.
తెలంగాణ కాకినాడ కదా?
మీ పిల్లలు ఉండేది తెలంగాణలో.
కాకినాడ ఆంధ్ర అండి. మేము అక్కడ.
ఓ అదే చెప్పరన్నా?
నాకు చాలా ఇష్టం అండి తెలుగుదేశం అంటే.
అవునా?
ఆ గోదావరి జిల్లా వాళ్ళకి అందరికీ తెలుగుదేశం బాగా ఇష్టం.
అసలు రామారావు రావడం గారు చాలా కృషి చేశారండి అప్పుడు.
మేడం
మీ గురించి చాలా విన్నానండి, చాలా సంతోషం.
Thank you.
దీర్ఘ సుమంగళి భవ, చిరంజీవి చిరంజీవి ఆయుష్మాన్ భవ. అయితే.
వస్తానన్నా.
సార్ కూడా చూపించాను.
పెద్దవాళ్ళకి పెన్షన్ వస్తుందా?
లేదు మేడం, పెద్దలు
ఇదేనా?
104లో చేస్తాను.
డ్రైవర్.
104లో చేస్తాను.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాజుపాలెంలోని టపాతోపులోని ఎస్టీ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే టపాతోపు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రాజుపాలెంలో వీళ్ళందరూ ఎంతో కష్టపడి నా గెలుపుకు కృషి చేసినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని అత్యంత భారీ మెజార్టీతో ముఖ్యమంత్రిని చేసుకున్న తర్వాత సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో తీసుకొస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి మనం ఎలక్షన్ ముందు ఇక్కడంతా ప్రచారం చేశాం. మా ప్రభుత్వం వస్తే మీకు ఇవి చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆల్మోస్ట్ 90% మనము పూర్తి చేసుకోగలిగాము. ఎందుకంటే మాట ఇచ్చినట్టు పెన్షన్ 4000 1వ తేదీ కల్లా ఇప్పుడు 13 నెలల నుంచి అందివ్వడం జరిగింది. అదేవిధంగా దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచిత ఇసుక ఇస్తే కార్మికులు పనుంటుందని చెప్పి ముందు మనం చెప్పాము. అందరికీ ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేశాము. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో అత్యధిక రైతులు ఉన్నందు వల్ల వాళ్ళందరూ దానివల్ల ఎంతో సంతోషపడ్డారు. అలాగే తొలి విడత పంట వచ్చినప్పుడు మనము రైతన్నలకు అందరికీ అండగా నిలిచి ఎక్కడ 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కొన్ని గవర్నమెంట్లో, కొన్ని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించి రైతన్నలు పండించిన పంటని 24 గంటల్లో కొలిపించి వాళ్ళ అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు జమ చేసిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడానికి మనం గర్వంగా చెప్పుకోవాలి ఆ విషయం. అదేవిధంగా ఈరోజు రేపు రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది రైతులకందరికీ. అలాగే ఆగస్ట్ 15వ తేదీ మనకి ఏదైతే చెప్పారో మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి అది కూడా రాబోతుంది. ఆ బస్సు వచ్చిన రోజే ఆటో కార్మికులకి ఏదైతే చెప్పారో సీఎం గారు అది కూడా వాళ్ళకి కూడా బెనిఫిట్స్ ఇవ్వబోతున్నారు. ఈ రకంగా అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఎలక్షన్ లోకి రాకముందు తల్లికి వందనం అని చెప్పే పథకం మనల్ని అందరికీ వచ్చి చెప్పాం. ప్రతి బిడ్డకి ఒక్కరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని. అదే రకంగా ఈరోజు నలుగురు బిడ్డలున్నా, 5 మంది బిడ్డలున్నా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళు ఈరోజే మనం పేరెంట్స్ టీచర్ మెగా పేటిఎం పేరుతో మనం మీటింగ్స్ జరుపుకున్నాం. అన్ని దగ్గరలా ఒక గొప్ప సంస్కరణలు తీసుకొస్తూ విద్యా వ్యవస్థని ముందుకు తీసుకుపోతున్నారు మన లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రి. పిల్లల్ని ఆయన భవిష్యత్తు వాళ్ళు గురించి ఆలోచించి ఉన్నతమైన నాణ్యతతో ఉన్న చదువులు ఇవ్వాలని మెగా డిఎస్సి మనం ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. 16,000 మందికి టీచర్ పోస్టులు భర్తీ చేయబోతున్నాం. ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో విద్యని ముందుకు తీసుకెళ్తున్నాం. నాణ్యమైన పుస్తకాలు ఇచ్చాం, బ్యాగులు ఇచ్చాం. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో కిట్లు ఇవ్వడం జరిగింది. అలాగే డొక్కా సీతమ్మ పథకం కింద సన్న బియ్యంతో భోజనం పెట్టడం జరిగింది. వీటికన్నిటికన్నా కూడా తల్లికి వందనం వల్ల తల్లులు ఎంతో సంతోషంగా ఉన్నారు. పిల్లలకి అందరికీ వచ్చిన దానికి వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్తో. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అని గుంతలున్న రోడ్లని సరిదిద్దడం జరిగింది. ఎన్ఆర్జిఎస్ ఫండ్స్తో, 15th ఫైనాన్స్తో ఈ ఫండ్స్ అన్ని తీసుకొని మనము చాలా దగ్గరలా రోడ్లైతేనేమి, చవిటి కాలువలైతేనేమి ఒక్కొక్క దగ్గర వేసుకుంటూ వస్తున్నాం. అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని బాగు చేసి 13 నెలల్లోనే మనం చెప్పిన పథకాల్లో ఆల్మోస్ట్ 80%, 90% వరకు పూర్తి చేసుకున్నాం. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు IT మంత్రి, ఆయన విద్యాశాఖ మంత్రి, IT మంత్రి రెండు మీకు తెలుసు. ఇక్కడ ఇప్పుడే నేను విన్నాను, ఎంతో మంది బిడ్డలు IT చదువుతున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు మనకి తీసుకొస్తున్న IT companies అయితేనేమి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని 20 లక్షల ఉద్యోగాలు మనం ప్రామిస్ చేస్తున్నాం. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ మనకున్న కొడవలూరు మండలంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్ లో, మితాని ల్యాండ్స్ లో కొన్ని ఫ్యాక్టరీస్ తీసుకొచ్చి స్థానిక బిడ్డలకి ఇక్కడే ఉద్యోగాలు వచ్చేటట్టు ప్రభుత్వంతో, ఎంపీ గారితో మాట్లాడి కూడా అది కూడా మనం చేసుకుంటాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఇవన్నీ చూస్తే ఎప్పుడూ లేని విధంగా మన ప్రభుత్వం సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో తీసుకెళ్తూ ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ దగ్గర మనం అందరం ఆయనతో కలిసి నడిచి ఇది ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కాలనీలో వాళ్ళకి పట్టాలు లేవు. ఆ పట్టాలు లేనందువల్ల వాళ్ళకి ఇల్లు రావటం లేదు హౌసింగ్ లో. తప్పకుండా కలెక్టర్ గారితో, ప్రభుత్వంతో మాట్లాడి ఇమీడియట్ గా వాళ్ళకి పట్టాలు వచ్చేటట్టు చేస్తానని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ శ్మశానం లేదని కూడా చెప్పారు. శ్మశానాన్ని కూడా ఏర్పాటు చేస్తాం.
అదేవిధంగా వీళ్ళు ఎస్టీ కాలనీ కాబట్టి ఇక్కడ వాళ్ళకి వచ్చిన లోన్స్ కూడా గురించి కూడా అడగడం జరిగింది. అవి కూడా ఈసారి ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో వచ్చే లోన్స్ ని తప్పకుండా ఈ కాలనీ వాసులకి అందజేసే విధంగా చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మనం అందరము మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక మహాయజ్ఞం లాగా సుపరిపాలనలో తొలి అడుగు అని ఎమ్మెల్యేల దగ్గర నుంచి, కేఎస్ఎస్ దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ నోట్ చేసుకొని ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో కనుక్కొని దీన్ని మీరు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే యాప్ లో మనం అన్ని ఇచ్చున్నాం. మీకు అందరికీ అది అవగాహన ఉంది. ఇప్పుడే మనం ఇక్కడ చేసాం. కొరవ కూడా కంప్లీట్ చేయాలని, తొందరలో కంప్లీట్ చేయాలని చెప్పి, బట్ ప్రతి ఇంటికి కార్యకర్త తిరగాలని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా లోకేష్ బాబు కార్యకర్తే అధినేత అనే విధానం తీసుకొచ్చి ప్రతి కార్యకర్తని ఈరోజు ముందు పెడుతున్నారు. ఈ కార్యకర్తలందరూ ముఖ్యంగా ఈ రాజుపాలెంలో తెలుగుదేశం కార్యకర్తలు గత 5 సంవత్సరాల్లో జెండా మోసిన ప్రతి కార్యకర్త వాళ్ళ కష్టం నాకు తెలుసు, వాళ్ళకి అండగా నేను ఉంటాను. ఇక్కడ గ్రూపులు లేవు, వేరే పార్టీలు లేవు. మన పార్టీలో మొత్తం చంద్రబాబు నాయుడు గారి పార్టీయే మంది, మనమంతా ఒకే గ్రూపు, ఐకమత్యంగా ఉండాలని మీరందరూ మీ ఊర్లలో ప్రజలకి కావాల్సిన పనులు చేసి నాయకులు అనిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.